బంగారం లాంటి cauliflower pachadi ఇన్ని రోజులు చేసుకోకుండా ఎలా ఉన్నామండి? మోకాలు నొప్పులకి కాల్షియం తీసుకోండి, కాల్షియం తీసుకోండి అంటే అందరూ తీసుకుంటున్నారు. కానీ ఆ కాల్షియంని చక్కగా అబ్జర్వ్ చేసుకోవడానికి తోడ్పడే కే విటమిన్ ఎంత అవసరమో ఎవరికి తెలియట్లేదు. దీంట్లో పుష్కలంగా కే విటమిన్ ఉంటుంది. రండి చూసేద్దాం. ముందుగా ఆయిల్లో వెల్లుల్లి, ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోండి. ఆ తర్వాత ఉల్లిపాయలు కూడా ఎర్రగా కాలే వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని cauliflower ముక్కలు వేసి పసుపు వేసి కొద్దిగా వేయించండి. పులుపుకి గాను మామిడికాయని యూజ్ చేసాను. పుల్లటి మామిడికాయ ఇంత మోతాదులో వేసుకోండి. ఒకవేళ పుల్ల లేకపోతే ఇంకొద్దిగానే ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి కొన్ని వాటర్ వేసి మూత పెట్టి సన్నటి సెగ మీద ఉడికించుకోండి. ఈ విధంగా సాఫ్ట్గా ఉడికే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు తాలింపు కోసము ఆయిల్లో ఆవాలు, జీలకర్ర వేసి కాస్త ఎక్కువ మోతాదులో కరివేపాకు వేసుకొని వేయించుకోండి. ఇదంతా వేగినాక స్టవ్ ఆఫ్ చేసి ఇంగువ, కారాన్ని వేసి పక్కన పెట్టుకోండి. ముందుగా రోట్లోకి ఎండుమిరపకాయలు, వేయించుకున్న ఉల్లిపాయలు వేసి చక్కగా మెత్తగా రుబ్బుకోండి. ఇప్పుడు మెత్తగా నలిగిన దాంట్లోకి ఉడికించుకున్న cauliflower, మామిడికాయ ముక్క వేసి, అలాగే తాలింపులో వేగిన కరివేపాకును వేసి సాల్ట్ వేసేసుకొని కచ్చాపచ్చా దంచుకోండి. ఇలా నలిగిన పచ్చళ్ళలోకి తాలింపుని వేసేసి కలిపి పక్కన పెట్టుకోండి. అంతే. ఎంత కమ్మగా ఉంటుందంటే మీరు ట్రై చేస్తే ఖచ్చితంగా మీకే తెలుస్తుంది.